అసలు బచ్చప్పాలంటే ఎంతమందికి తెలుసో చెప్పండి. అదేనండి, కొందరు bakshalu బొబ్బట్లు అని కూడా పిలుస్తారు కదా, మీరేమని పిలుస్తారో కమెంట్ చేయండి. సింపుల్గా ఈ ఉగాదికి ఇలా ట్రై చేసి చూడండి, చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ముందుగా 1 కప్ శనగపప్పు తీసుకొని వాష్ చేసుకొని హాఫ్ అన్ అవర్ సోక్ చేసుకోవాలి. ఇప్పుడు 1 కప్ మైదాపిండి తీసుకొని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ సాఫ్ట్గా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత నానబెట్టిన శనగపప్పుని కుక్కర్లో వేసి 1 కప్ వాటర్ యాడ్ చేసుకొని 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఆ తర్వాత 1 కప్ బెల్లం వేసుకొని అది కరిగే వరకు ఉడికించుకొని ఇప్పుడు అందులోనే హాఫ్ కప్ ఎండు కొబ్బరి తురుము అలాగే ఇలాచి పొడి వేసి మంచిగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి చల్లార్చుకోవాలి. ఇప్పుడు చల్లార్చిన శనగపప్పుని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోండి. స్టఫింగ్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఒక కవర్ తీసుకొని ఆయిల్ అప్లై చేసి పిండి ముద్దను కూడా తీసుకొని పూర్ణం పట్టేలాగా వెడల్పుగా అనుకొని పూర్ణం ముద్దను పెట్టేసి ఎడ్జెస్ క్లోజ్ చేసుకొని లైట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ దానిపైన ఇంకొక కవర్ పెట్టి స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు వేడి పెనం పైన గీ కానీ ఆయిల్ కానీ వేసుకొని మంచిగా 2 సైడ్స్ కాల్చుకోవాలి. అంతే అండి, సింపుల్ అండ్ టేస్టీ bachappalu ready అయిపోతాయి.